అది ఒక మారుమూల పల్లెటూరు. అక్కడ సౌకర్యాలే చాలా తక్కువగా ఉంటాయి. అయితే అలాంటి ప్రదేశానికి ఒకరోజు ఒక పెద్ద వ్యాన్ వచ్చి ఆగింది. అక్కడ ప్రజలందరూ వింతగా దాన్ని చూస్తూ ఉంటారు. ఇంతలో ఒక కారు వస్తుంది. ఆ కారులో నుంచి శారద, anamika అనే అత్తాకోడళ్ళు దిగుతారు. వాళ్ళు రావటం చూసి ప్రజలందరూ కూడా మరింత ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏదైనా తినటానికి ఇస్తారేమోనని ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు.
చూడండి, ఇక్కడున్న వాళ్ళందరూ కూడా వేసవికాలంలో చాలా ఇబ్బంది పడుతున్నారని మాకు తెలిసి మీకోసం ఇంత దూరం వచ్చాం. మీకు సహాయం చేద్దామని వచ్చాం.
అప్పుడు అక్కడే ఉన్న రంగయ్య, ఏం సహాయం చేయడానికి వచ్చారమ్మా? కొంచెం బువ్వ పెట్టి వెళ్తారు అంతే కదా. మా పరిస్థితులు ఇక్కడ చాలా దారుణంగా ఉన్నాయి. ఏసవి కాలం వస్తే ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. కడుపు నిండాలంటే రెక్కాడాలి, లేదంటే ఆ రోజు పస్తులుండాలి. వేసవి వల్ల ఎవ్వరూ సరిగ్గా పనికి వెళ్ళలేకపోతున్నాం. పనికెళ్ళినా ప్రశాంతంగా ఇంటికొచ్చి విశ్రాంతి తీసుకోలేకపోతున్నాం. పనిలో ఎంత వేడైతే ఉంటుందో ఇంట్లో కూడా అంతే వేడుంటుంది అని చెబుతూ ఉండగానే ఇంతలో శాంతమ్మ అనే ఆమె,
మావన్నీ చిన్న రేకులు ఇల్లు, వాటిపైన చల్లగా ఉండడం కోసం మేము పైన ఏమి ఏర్పాటు చేసుకున్నా ఆ ఈదురు గాలికి పోతున్నాయి. వేసవి వస్తే మాకు నరకమే.
ఆ మాటలు విన్న శారద
చూడండి, మీ బాధనే కొంతవరకైనా తగ్గించడం కోసమే మేము ఇంత దూరం వచ్చాము. అబ్బాయి రమేషు, శేఖరం ఇద్దరు కలిసి వ్యాన్లో ఉన్నాయని కిందకు దించండి.
అని అనటంతో ఇక వాళ్ళిద్దరూ వ్యాన్లో ఉన్న బ్యాంబూ కూలర్లన్నీ కూడా దించుతూ ఉంటారు. వాటిని చూసి అక్కడి ప్రజలందరూ వీటితో మేమేం చేసుకోవాలి అన్నట్టుగా చూస్తూ ఉంటారు.
ఎందుకండి ఇవి మాకు ఏ విధంగా ఉపయోగపడతాయి? కొంచెం మాకేమైనా ఉపయోగపడే ఉంటే ఇవ్వరాదండి. చూడండి, నేను పేదవాళ్ల కోసమే వీటిని స్వయంగా నా చేతితో తయారు చేశాను. ఇవి మీకు చాలా ఉపయోగపడతాయి. ఇవి బ్యాంబూ కూలర్స్. విద్యుత్ అవసరం లేకుండా కేవలం అయస్కాంత బలశక్తితో లోపల ఉన్న ఫ్యాను తిరుగుతుంది. అది పక్కన ఉన్న గడ్డిని తడుపుతుంది. ఆ నీరు ఫ్యాన్ నుంచి చల్లగాలిలాగా మారి బయటకు వస్తుంది.
anamika మాటలన్నీ కూడా వాళ్ళకి ఆశ్చర్యంగా అనిపించి అలా చూస్తూ ఉంటారు. anamika ఒక అయస్కాంతం తీసుకొచ్చి వాళ్ళకి చూపిస్తూ ఉంటుంది.
ఇదిగోండి చూడండి, లోపల ఒక అయస్కాంతం ఉంటుంది. ఇదిగో నా చేతిలో ఉన్న అయస్కాంతాన్ని ఈ బ్యాంబూ కూలర్పై పెడుతున్నాను. ఇప్పుడు ఏం జరుగుతుందో మీరే చూడండి.
అని దాన్ని అక్కడ ఉంచుతుంది. అంతే, ఆమె అక్కడ అయస్కాంతాన్ని అలా ఉంచిందో లేదో లోపల ఫ్యాను తిరగటం మొదలు పెడుతుంది. అక్కడ చల్లగాలొస్తూ ఉంటుంది. వాళ్ళంతా అది చూసి చాలా ఆనందపడుతూ చప్పట్లు కొడుతూ ఉంటారు. లోపల కొన్ని నీళ్లున్నాయని మాకు అర్థమైంది. నీళ్ళు అయిపోతే అప్పుడు పోసుకోవాలి అంతేగా అని అతను మాట్లాడుతూ ఉండగానే,
మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ ఎండాకాలం మాకు ఇక్కడ నీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అటంటప్పుడు ఇది తీసుకుని మాకు ఉపయోగం ఏముంది? కరెంటు బిల్లు ఒకటి రాకపోవచ్చేమో, అంతే కదా. చూడండి, దీన్ని ఒకసారి నీళ్ళు పోస్తే చాలు, నెల రోజుల వరకు మళ్ళీ నీళ్లు పోయాల్సిన అవసరం ఉండదు.
ఆ మాట వినగానే అక్కడున్న వాళ్ళంతా మరింత సంతోషపడతారు. anamika, శారద వాళ్ళందరికీ బ్యాంబూ కూలర్లని పంచుతారు. అందరూ anamika పేరు తెలుసుకొని అనామికాకి జై, అనామికాకి జై అంటూ జేజేలు పలుకుతూ ఉంటారు
వద్దు, మరేం పర్వాలేదు, నన్ను మీరెవరూ పొగడకండి, నాకు పొగడతలంటే అసలు ఇష్టం ఉండదు
అని చెబుతూ ఉంటుంది anamika. ఇంతలోనే అక్కడికి అత్తగారు వచ్చి ఇలా అంటుంది
anamika, పగటి కళ్ళకన్నా సాలుగా ఒకసారి నిద్రలే
అని పిలవగానే anamika ఒక్కసారిగా నిద్రలేస్తుంది.
అత్తయ్య. బంగారు లాంటి కళ అత్తయ్య, మనందరం మారుమూల గ్రామానికి చేరుకున్నామంట. అక్కడందరికీ బ్యాంబూ కూలర్స్ని బహుమతిగా ఇచ్చామంట అత్తయ్య. భలే కళ. కళ తర్వాత గాని ముందు ఆ బ్యాంబూ కూలర్లన్నీ వ్యాన్ ఎక్కించి పెట్టాను, నువ్వు త్వరగా తయారయ్యొత్తే ఇల్లు అక్కడ పనిచేద్దాము.
anamika సరే అత్తయ్య అంటుంది. ఇక అందరూ కలిసి వాటిని తీసుకొని ఆ గ్రామానికి చేరుకుంటారు. కానీ అక్కడ వాళ్ళు అనుకున్నంత పరిస్థితి ఏమీ ఉండదు. అందరూ కూడా డాబాల్లోనే ఉంటారు. ప్రతి ఒక్కరికి ఇంట్లో ఏసీలు కూడా ఉంటాయి. అదంతా చూసి శారద, anamika ఆశ్చర్యపోతారు.
అత్తయ్య, ఇక్కడ పరిస్థితి అంతా మారిపోయింది. అందరూ కూడా మంచి ఇల్లు కట్టుకొని ఏసీలు కూడా పెట్టేసుకున్నారు. ఒకప్పట్లాగా లేదు. ఇప్పుడు మనం వీటిని బహుమతికి ఇవ్వాలనుకుంటే అసలు దానికి వాళ్ళు ఒప్పుకోరనుకుంటా. అవును, ఇట్ట చెప్తే మనల్ని కొట్టినా కొడతారు. ఎందుకు వచ్చిన గొడవ, ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోవడం మంచిది.
ఇంతలోనే కొందరు వ్యక్తులు అక్కడికి వస్తారు. వాళ్ళు విషయం ఏంటా అని తెలుసుకుంటారు.
నేను కష్టపడి వీటిని తయారు చేశానండి. ఇవి బ్యాంబూ కూలర్స్, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. దీనివల్ల మీకు కరెంటు బిల్లు కూడా ఉండదు. పైగా రోజు దీంట్లో నీళ్లు పోయాల్సిన అవసరం కూడా లేదు. నెలకొకసారి నీళ్లు పోసుకుంటే చాలు.
ఆ మాటలు విని అతను ఒక్కసారి ఎలా పనిచేస్తుందో చూపించండి అని అడుగుతాడు. అప్పుడు anamika సరే అని చెప్పి అయస్కాంతాన్ని దానిమీద ఉంచి దాని పనితీరుని చూపిస్తుంది. చల్లగాలి దాని నుంచి రావటంతో అతను చాలా హాయిగా రిలాక్స్ అవుతూ ఉంటాడు. చాలా విచిత్రంగా ఉంది, దీన్ని మీరు ఎంత కమ్ముతారు
మీరు పొరపాటు పడుతున్నారండి, ఇది అమ్మడానికా?
అని చెప్పబోతూ ఉండగా శారద మధ్యలోనే అడ్డుకొని, అమ్మడానికేనండి, ఇవి కేవలం పదిహేను వందల రూపాయలు మాత్రమే అని చెప్తుంది. ఆ మాటలకతను ఇది చాలా తక్కువ ధర అంటూ దాన్ని తీసుకుని వెళ్తాడు. ఇక అతను చుట్టుపక్కల వాళ్ళకి కూడా చెప్తాడు. అక్కడికి చాలామంది వచ్చి వాటిని తీసుకెళ్తూ ఉంటారు. వాటిని అమ్మినందుకు గాను anamika వాళ్ళకి చాలా డబ్బులు వస్తాయి. అత్తగారు వాటిని లెక్కబెట్టుకుంటూ,
మనం వీటిని తయారు చేయడానికైనా మొత్తం ఖర్చు పోగా మనకి మూడింతల లాభం వచ్చింది. అసలు ఈ వ్యాపారం గురించి ముందే ఎందుకు ఆలోచన రాలేదని నేను ఇప్పుడు బాధపడుతున్నా. అత్తయ్య, మీరు బాధపడడం ఏమో కానీ నేను మాత్రం చాలా బాధపడుతున్నాను. అసలు నేను వీటిని పేదవాళ్లకి ఉచితంగా పంచాలనుకున్నాను, కానీ మీరేమో వీటిని డబ్బుల కోసం అమ్మేసేశారు. చూడానామిక, నువ్వు మంచిలనని అనుకున్నావు, కానీ అక్కడ వాళ్ళ పరిస్థితి చూస్తే నువ్వు చెప్పినంత విధంగా ఏమీ లేదు. మనకంటే మంచి మంచి ఇల్లులు కట్టుకున్నారు వాళ్ళంతా. అంటే వీళ్ళ దగ్గర ఎంతో కొంత డబ్బులు ఉన్నాయనే కదా. ఇప్పుడు వీళ్ళు మనకిచ్చిన డబ్బులతో మనం మరికొన్ని బ్యాంబూ కూలర్స్ తయారు చేసి నువ్వు అనుకున్నట్టుగానే పేదలకు పంచుదాము.
ఆ మాటలకి anamika చాలా సంతోషపడుతుంది.
నన్ను క్షమించండి అత్తయ్య, నేను మిమ్మల్ని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. నిజంగా వీళ్ళకి ఉచితంగా ఇవ్వాలన్న పరిస్థితి అయితే లేదు. ఇప్పుడు వచ్చిన డబ్బుతో ఇంకా చాలా బ్యాంబూ కూలర్స్ తయారు చేసి మనం పేదవాళ్ళకి ఉచితంగా పంచుదాం.
ఇక వాళ్ళిద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. anamika, రమేష్, రమేష్ తమ్ముడు శేఖర్ ముగ్గురు మళ్లీ కొత్త కూలర్లు తయారు చేయటం కోసం బ్యాంబూ కర్రలు తీసుకురావడానికి మార్కెట్కి వెళ్తారు. anamika వాళ్ళకి కావాల్సిన బ్యాంబూ స్టిక్స్ అన్నీ తీసుకుంటుంది. ఇక వాటిని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అత్తాకోడలిద్దరూ కూడా బ్యాంబూ కూలర్లు తయారు చేస్తూ ఉంటే శారద కొడుకులిద్దరూ రమేష్, శేఖర్ వాళ్లకు సహాయం చేస్తూ ఉంటారు. ఇక ఇదంతా ఇలా ఉండగా శారద భర్త ప్రసాదు పేపర్ చదువుతూ ఉండగా ఆ పేపర్లో ఇలా రాసుంటుంది. కొత్తపల్లి అనే గ్రామంలో నీటి కొరత సమస్య ఏర్పడింది. ప్రజలు నీటి కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. పైగా అక్కడ ప్రజలందరూ కూడా పేదవాళ్లు కావటం గమనార్హం. అక్కడ పెద్ద పెద్ద భవనాలేమీ ఉండవు, కానీ చిన్న చిన్న ఇల్లే ఉంటాయి. వాళ్ళ ఊరికి చెరువు కావాలి. దాతలెవరైనా ఉంటే ముందుకు రావాలని ఊరి వాళ్ళు కోరుకుంటున్నారు అని ప్రసాద్ చదువుతాడు. అది చదివిన ప్రసాద్కి ఒక మంచి ఆలోచన వస్తుంది. వెంటనే anamika వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. వాళ్ళకి పేపర్లో ఉన్న దాని గురించి చదివి వివరంగా చెప్తాడు.
అయితే మనం ఆ గ్రామ ప్రజలకి ఇవన్నీ ఉచితంగా అందజేద్దాం.
ఇద్దాం సరేగాని పాపం వాళ్ళకి నీటి సమస్య ఉందిగా, ఒక చెరువుని మనమే ఎందుకు తవ్వివ్వకూడదు? నాన్నా, చెరువు తవ్వించటం అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని నాన్నా, అది మన వల్ల కాదు. కావాలంటే ఒక బోరింగ్ అయితే వేయించచ్చు.
బోరింగ్ వేస్తే బానే ఉంది, కానీ అందులో మంచినీళ్ళు కాకుండా ఉప్పు నీరు పడితే అవి అసలు తాగడానికి కూడా పనికిరావు కదా.
తాగడానికి పనికి రాకపోయినా వాళ్ళ అవసరాలకి బాగా పనికొస్తుంది కదా. కొంతవరకు వాళ్ళకి మనం మేలు చేసిన వాళ్ళమే అవుతాం. ఒకవేళ మంచినీళ్ళు పడ్డాయంటే ఇంకొక రెండు బోర్లు వేయిస్తే సరిపోతుంది. కొంతవరకు వాళ్ళకి నీటి సమస్య తీరిపోతుంది
సరే, మన ప్రయత్నం అయితే మనం చేద్దాము. మనల్ని చూసి ఎవరైనా వాళ్ళకి సహాయం చేస్తే చాలా మంచి విషయమే కదా.
అని భావించి కుటుంబం అంతా గ్రామానికి సహాయం చేయటానికి వెళ్తారు.
అక్కడ బోరు తవ్విస్తారు. ఆశ్చర్యంగా బోరులో మంచినీళ్లే పడతాయి. ఇక దాన్ని చూసి వాళ్ళందరూ సంతోషపడతారు. anamika ఆ కుటుంబం మరొక రెండు చోట్ల బోర్లు తవ్వించగా ఒకచోట ఉప్పునీరు, మరోచోట మంచినీరు పడుతుంది. ఉప్పు నీరంతా కూడా వాళ్ళు వాడుకోవటానికి పనికొస్తాయని అనుకుంటారు. మిగిలినవి తాగడానికి పనికొస్తాయని వాళ్ళు అనుకుంటారు. ఇక ఊరి వాళ్ళందరూ కూడా anamika కుటుంబానికి కృతజ్ఞతలు చెప్పుకుంటారు
మీకు ఇంకో బహుమతి కూడా త్వరలోనే ఉంటుంది. మేము ఒక వారం రోజుల్లో తిరిగొస్తాము
అని చెప్పి అక్కడి నుంచి తిరిగి అందరూ ఇంటికి చేరుకుంటారు. ఇక అత్తాకోడలిద్దరూ కూడా బ్యాంబూ కూలర్లు తయారు చేస్తూ ఉంటారు. అవన్నీ పూర్తయిపోయిన తర్వాత అందరూ కలిసి మళ్ళీ ఆ గ్రామానికి చేరుకుంటారు. ఇక అక్కడ వాళ్ళందరికీ కూడా ఉచితంగా bamboo cooler ఎలా పనిచేస్తుందో చూపించి వాళ్ళందరికీ వాటిని బహుమతిగా ఇస్తారు. anamika కుటుంబం రాకతో ఆ ఊరి పరిస్థితి అంతా మారిపోతుంది. వాళ్ళకిప్పుడు ఏ సమస్య లేకుండా సంతోషంగా ఉంటారు. anamika తయారు చేసిన bamboo cooler ఎలా ఉందో మీరు చెప్పండి. అలాగే bamboo cooler మీకు నచ్చితే anamika bamboo cooler అని కామెంట్ చేయండి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. శారద వాళ్ళ కుటుంబం సింహాచలం అనే గ్రామం నుంచి పట్నం వెళ్ళి అక్కడే స్థిరపడ్డ కుటుంబం. కొడుకు రమేష్కి ఉద్యోగం రావటంతో డబ్బు బాగా వచ్చేది. పైగా శారద, శారద భర్త ప్రసాదు ఇద్దరూ పట్నంలోనే ఒక ఫర్నిచర్ బిజినెస్ చేసుకుంటూ డబ్బు బాగా సంపాదిస్తున్నారు. అయితే వాళ్ళకి ఒక్కటే దిగులు, కొడుక్కి పెళ్లి చెయ్యాలి అన్నది. ఎన్నో సంబంధాలు వస్తూ ఉంటాయి. అయితే రమేష్కి ఒక్క సంబంధం కూడా నచ్చలేదు. అయితే ఒకరోజు సింహాచలం గ్రామం నుంచి ఒక సంబంధం వస్తుంది. అమ్మాయి ఫోటోని శారద రమేష్కి చూపిస్తుంది. రమేష్ ఆ ఫోటోని చూసి, అమ్మాయి ఫోటో వెనకాల వివరాలన్నీ ఉన్నాయి. ఈ అమ్మాయి చాలా బాగుంది. పేరు anamika అంట. వయసు ఇరవై మూడు, ఊరు సింహాచలం, చదువు మాత్రం ఐదో తరగతి వరకు చదువుకుంది. అంతా బానే ఉంది, కానీ కొంచెం చదువుకునుంటే ఇంకా బాగుండేది. ఆ మాట వినగానే ఆ తల్లిదండ్రులిద్దరూ కూడా, ఏంటి సింహాచలం గ్రామం నుంచి వచ్చిన సంబంధమా, ఏది ఇలా ఇవ్వు అంటూ వాళ్ళ ఫోటోని తీసుకుని చూస్తారు. ఈ అమ్మాయిని చూస్తుంటే మా బాలరాజు కూతుర్లా ఉంది.
ఏ బాలరాజండి?
అదేనే మా చిన్నమ్మ కూతురు పార్వతిని పెళ్లి చేసుకున్నాడుగా ఆ బాలరాజు. అప్పట్లో చాలా పెద్ద గొడవలు అయ్యాయిలే. అప్పట్నుంచి మన కుటుంబం వాళ్ళు సరిగ్గా మాట్లాడేవాళ్ళు కాదు. మన గురించి అన్నీ తెలిసి కూడా ఈ సంబంధం పంపించారంటే మనతో సంబంధం కలుపుకోవాలని ఆశపడుతున్నట్టున్నారు
నిజమేనండి. ఇక ఆలస్యం ఎందుకు, ఒకసారి మన గ్రామానికి వెళ్ళొద్దాం.
అని అనుకొని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా, మాట్లాడుకోవడం బానే ఉంది. అసలు నేను ఇంతవరకు ఆ అమ్మాయి గురించి ఏ విషయం చెప్పలేదు మీకు
నీకు ఆ అమ్మాయి నచ్చినా నచ్చకపోయినా ఆ అమ్మాయితోనే నీకు పెళ్లి చేస్తాం, ఇది ఖాయం. నువ్వు నాతో పాటు రేపు సింహాచలం వస్తున్నావు అంతే
అని గట్టిగా చెప్పటంతో ఇక అతను కాదు అనలేక సరే అని చెప్తాడు. ఆ రోజు అలా గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు కారులో సింహాచలం గ్రామానికి చేరుకుంటారు. అక్కడ సరాసరి anamika వాళ్ళ ఇల్లు ఎక్కడుందో తెలుసుకుని ఆ ఇంటికి చేరుకుంటారు. anamika తండ్రి బాలరాజు, తల్లి పార్వతి వచ్చిన వాళ్ళని చాలా ఆప్యాయంగా పలకరిస్తారు. అప్పుడు జరిగిపోయిన గొడవలేవి మనసులో ఎట్టుకోకుండా మీరొచ్చినందుకు చాలా సంతోషం బావగారు. అప్పుడు ఆ గొడవలన్నింటికీ కారణం నేనే. ఇప్పుడు అవన్నీ ఏమీ లేకుండా చాలా సంతోషంగా ఉన్నాం. ఈ మధ్యకాలంలో బాగానే సంపాదించాను. నీ ఇల్లు చూస్తేనే అర్థమవుతుంది నువ్వెంత బాగా సంపాదించావో. ఏదేమైనా నీ కుటుంబాన్ని సంతోషంగా చూసుకుంటున్నావో, చాలా సంతోషం.
అన్నయ్య, anamikaకి పెళ్లి జరిగితే మా రెండో అమ్మాయి అవనికి కూడా చెయ్యాలనుకుంటున్నాం. మీకు తెలిసిన సంబంధం ఏవైనా ఉంటే చెప్పండి.
ముందు anamika సంగతి ఏంటో చూద్దాం. అన్నిటికీ తొందర నీకు.
తప్పే ఉంది అన్నయ్య, ఎవరికి ఉండాల్సిన తొందరపట్టు వాళ్ళకుంటానే ఉంటదిగా. దాని కారణంగా వద్దని మీరేం అనబాకండి. అన్నట్టు anamikaను ఒకసారి పిలుస్తారా?
పార్వతి సరే అని చెప్పి లోపలికి వెళ్ళి anamikaని తీసుకొస్తుంది. anamikaతో పాటు అవని కూడా వస్తుంది. నిజానికి రమేష్కి anamika కంటే అవని చాలా బాగా నచ్చుతుంది. అవని గురించి చెప్పారు కదా, తనేం చదువుకుంది? బాలరాజు పార్వతి కొంచెం ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అవని ఏమాత్రం భయం లేకుండా,
నేను డిగ్రీ కంప్లీట్ చేశాను, జాబ్ ట్రయల్స్లో ఉన్నాను బావగారు.
మీ చిన్నమ్మాయిని చదివించి మీ పెద్దమ్మాయిని ఎందుకు చదివించలేదు? పెద్దమ్మాయికి చదువు అంటే పెద్దగా ఆసక్తి లేదు బాబు. నాకు బిజినెస్ చెయ్యాలంటే చాలా ఇష్టం, అందుకే పెద్దగా చదివించలేదు. పదో తరగతి దాకా చదువుకుంది. అదేంటి బయోడేటాలో ఐదో తరగతిని మాత్రమే రాసింది? అంటే పదో తరగతి ఓపెన్గా రాసింది బాబు అని చెప్తాడు. ఇక అందరూ కూడా చాలాసేపు మాట్లాడుకుంటారు. ఇక కుటుంబంలో ఉన్న పెద్దలందరికీ పెళ్లి ఇష్టమే, కానీ రమేష్కి మాత్రమే అవనిని పెళ్లి చేసుకోవాలి అని ఉంటుంది. ఇక వాళ్ళు అతని అభిప్రాయం అడిగినప్పుడు వాళ్ళ ముందు ఆ విషయం చెప్పలేక ఇంటికెళ్ళి ఫోన్ చేస్తామని చెప్తారు. ఇక ఆ తర్వాత అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. రమేష్ కుటుంబం పట్నానికి వెళ్ళిన తర్వాత,
మనసులో మాటేంటో చెబితే వాళ్ళకి విషయం చెబుతాంగా, ఎక్కువ రోజులు గడపమాక.
నేను anamikaని పెళ్లి చేసుకోనమ్మా, అవనిని పెళ్లి చేసుకుంటాను. అందుకు ఇష్టమైతే వాళ్ళతో మాట్లాడండి, లేదంటే వదిలేయండి.
పెద్దమ్మాయి గురించి వెళ్ళి చిన్నమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే అందరూ నవ్వుతారు, మమ్మల్ని నవ్వులు పాలు చేయబాక.
నాకెవరితోనూ ఎలాంటి సంబంధమూ లేదు. మీకు ఇష్టమా లేదా అది చెప్పండి. అప్పుడు తండ్రి రమేష్తో మాట్లాడి సర్ది చెప్తాడు. ఇక రమేష్ సరే అని చెప్పి anamikaని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడు. కొన్ని రోజుల్లోనే anamikaకి రమేష్కి ఘనంగా పెళ్లి జరుగుతుంది. తర్వాత anamika పట్నానికి వచ్చేస్తుంది. పట్నానికి వచ్చిన తర్వాత anamika చాలా బాధపడుతూ ఉంటుంది. అక్కడంతా చాలా కొత్తగా ఉంటుంది anamikaకి.
ఒకరోజు anamika,
అత్తయ్య, ఇక్కడ తులసి కోట లేదు, ముగ్గేయడానికి ముందు సరిగా స్థలమూ లేదు. మనకంటూ సొంతిల్లుంటే బాగుండేది కదా అత్తయ్య. అపార్ట్మెంట్లో ఇల్లు తీసుకుని చాలా పెద్ద తప్పు చేశారు.
ఆ మాటల్ని రమేష్ వింటూ చాలా కోపంగా, పల్లెటూరు దాన్ని తీసుకొచ్చి పట్నంలో పెడితే ఇలాగే ఉంటుంది, నేనందుకే ఈ పెళ్లి చేసుకోను అని చెప్పాను అంటూనే అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోతాడు. ఆ మాటలు విని anamika చాలా బాధపడుతూ అత్తగారితో ఇలా అంటుంది.
ఏంటత్తయ్య, మీ అబ్బాయి ఇలా మాట్లాడుతున్నాడు? నన్ను పెళ్లి చేసుకోవడం మీ అబ్బాయికి ఇష్టం లేదా? అదేమి లేదులే, ఆడేదో నిన్ను ఏడిపించడానికి అట్టా అంటున్నాడు. నువ్వు దాని గురించి ఏం ఆలోచించి మనసులో పెట్టుకోకు.
ఇక anamika దాని గురించి వదిలేసి ఇంటి పని మొత్తం పూర్తి చేసుకుని వంట పని చేయడం కోసం సిద్ధమవుతుంది.
అత్తయ్య, మా ఇంటి దగ్గర వంట నేనే చేసేదాన్ని. కాకపోతే కట్టెల పొయ్యి మీద చేసేదాన్ని. కట్టెల పొయ్యి మీద చేస్తే రుచి చాలా బాగుంటుంది. అట్టా అంటే ఇక్కడ అసలు కుదరదు. నువ్వేదో ఒక రకంగా సర్దుకోవాల్సిందే. అయినా రుచి అనేది నీ చేతిలో ఉంటది తల్లి.
అని అత్తగారు చెప్పటంతో anamika సరే అని వంట చేస్తుంది. anamika చీర కట్టుకుని పల్లెటూరి వాళ్ళలాగా పూలు పెట్టుకుని కాళ్లకు గజ్జెలు కట్టుకుని అటు ఇటు తిరుగుతూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళందరూ వింతగా చూస్తూ ఉంటారు. అదంతా గమనించిన రమేషు, anamika, దయచేసి నువ్వు బయటికి రామాకు, ఇక్కడ వాళ్ళందరూ నిన్ను వింతగా చూస్తున్నారు. నేను నా భార్య అని నీ గురించి చెప్పుకోవాలంటే నాకు చాలా సిగ్గుగా ఉంది అని ఇష్టం వచ్చినట్టు తిట్టి లోపలికి వెళ్తాడు. పాపం ఆ మాటలకి anamika చాలా బాధపడుతుంది. ఆమె అత్తగారితో చెప్పి ఇంకా బాధపడుతుంది. అలా కొన్ని రోజులు గడిచాయి. పల్లెటూరు అమ్మాయి అయినప్పటికీ ఇంటికొచ్చిన రమేష్ ఫ్రెండ్స్తో గాని చుట్టాలతో గాని చాలా బాగా మాట్లాడుతూ వాళ్లకి భోజనం పెట్టి గాని పంపించేది కాదు anamika. ఇదంతా రమేష్కి బాగా అనిపించేది. వాళ్ళ స్నేహితులందరూ కూడా అనామికని పొగుడుతూ ఉంటే అతను కూడా మనసులో చాలా సంతోషపడేవాడు. కొన్ని రోజుల తర్వాత రమేష్ తన మనసుని మార్చుకుని anamika మీద చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక భార్యాభర్తల మధ్య బంధం బలంగా ఏర్పడుతుంది. anamika, చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకున్నా సరే నువ్వు పల్లెటూరులో ఎలా అయితే ఉన్నావో ఇక్కడ కూడా అలాగే నీకు నచ్చినట్టుగా ఉండు. నీకోసం నేను ప్రత్యేకంగా మనం మాత్రం ఉండేలాగా ఒక పెద్ద ఇంటిని కొంటాను. ఈ ఇంటిని అమ్మేద్దాన్లే. ఆ మాటలకు anamika చాలా సంతోషపడుతుంది. అన్నట్టుగానే ఒక మంచి ఇల్లును కొంటాడు రమేష్. అక్కడ anamika చక్కగా ముగ్గులు పెట్టుకుని పెరట్లో పూల తోటలు వేసుకుని చక్కగా కట్టెల పొయ్యి మీద వంట చేస్తూ సంతోషంగా ఉండేది. అదంతా చుట్టుపక్కల వాళ్ళకేమో అయోమయంగా ఉండేది. చాలామంది దాని గురించి ఆరా తీసేవాళ్ళు. అనామికతో మాట్లాడి విషయం తెలుసుకుని వాళ్ళు కూడా anamika లాగానే చేయటం మొదలుపెట్టారు. కొన్ని రోజుల తర్వాత అవనికి పట్నంలో ఉద్యోగం వస్తుంది. తను anamika దగ్గరికి వస్తుంది. తను పట్నం వచ్చిన తర్వాత కొన్ని రోజులు అక్కడి నుంచి ఉద్యోగానికి వెళ్తూ ఉండేది. కొన్ని రోజుల తర్వాత స్నేహితులు పరిచయం అవుతారు. స్నేహితుల పరిచయం వల్ల తను వేరే చోటుకి వెళ్ళిపోతుంది. ఇక తను అక్కడే ఉంటుంది. తన ప్రవర్తన చాలా మారిపోతుంది. వేషధారణ కూడా చాలా మార్పు వచ్చేస్తుంది. ఇలా కొన్ని రోజులు గడుస్తాయి. కొన్ని నెలల తర్వాత anamika అవనిని ఇంటికి రమ్మని పిలుస్తుంది.
అప్పుడు తన ఇంటికొస్తుంది. పొట్టి పొట్టి బట్టలతో అక్కడికి రావటంతో అవనిని చూసి anamika ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు.
ఏంటవని ఇలాంటి బట్టలు వేసుకుని వచ్చావు? అక్క, మనం పట్నంలో ఉంటున్నాం, అందరూ ఇలాంటి బట్టలు వేసుకుంటున్నారు. నువ్వు ఎప్పుడు బయట చూడలేదా? మనం పల్లెటూళ్ళోలాగా ఇలా ఉండకూడదక్క, అసలు వీళ్ళు విలువివ్వరు.
చూడవని, విలువ అనేది మనం వేసుకునే బట్టల ద్వారా కూడా మనకొస్తుంది. అలాగే నీ మాట తీరుని బట్టి మొదటొస్తుందని మాత్రం అసలు మర్చిపోకు. ఇంకెప్పుడు కూడా ఈ ఇంటికొచ్చేటప్పుడు ఇలాంటి బట్టలు వేసుకుని మాత్రం రాకు. ఆ మాటలు అవని విని చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika పిలుస్తున్నా సరే అస్సలు పట్టించుకోదు. అప్పుడు రమేష్ తన మనసులో, ఆ రోజు నేను అవనిని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. మా అమ్మా నాన్న చెప్పినట్టు అనామికాని చేసుకోవటం చాలా మంచి పనైంది. బట్టల విషయం పక్కన పెడితే నాకు విలువ అస్సలు ఇచ్చేది కాదు. ఆ అమ్మాయికి పొగరు చాలా ఉంది అని తన మనసులోనే అనుకుంటాడు. శారదా ప్రసాద్లు కూడా అలాగే అనుకుంటారు. కొన్ని రోజుల తర్వాత అవనికి కూడా పెళ్ళవుతుంది. తను అదే పట్నంలో ఉన్నప్పటికీ ఎప్పుడూ గొడవలతోనే ఉంటారు. కానీ anamika దంపతులు మాత్రం చాలా అన్యోన్యంగా చాలా సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.